అన్నీ కూడా మంచి dark dark hot hot colours ఉన్నాయి. ఇచ్చోండి మొత్తం కలర్ చార్ట్ మంచి ఫ్యాన్సీ క్వాలిటీలో ఇస్తున్నానండి, చాలా బాగుంటుంది.
కానీ మంచి క్వాలిటీలో ఇస్తున్నారు.
Price only two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు.
Two fifty రూపీస్కి. ఓహోహో,
నెక్స్ట్ వెరైటీ బాక్స్ క్యాటలాగ్ కాంబోలో price only two thirty five rupees.
Two thirty ఫైవ్కి box combo item
Box combo item రెండు వందల ముప్పై ఐదు రూపాయల్లోనే. చూడండి డిజ్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
హాయిగా ఫోర్ హండ్రెడ్కి రీసేల్ చేసుకోవచ్చు.
మొత్తం మీకు గ్లిటర్ జరీ లైన్స్ ఉంటాయి. చూడండి ఇలా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న look plus fancy colours.
Okay,
చూడండి చాలా బాగుంటుందండి కాన్సెప్ట్, డిజైన్ వెరైటీ కొత్తది. మీకు ఇది price only to only with catalogue కాంబోలో two ninety rupees.
Two ninety రూపీస్కి బాక్స్ కాంబో ఐటమ్.
బాక్స్ కాంబోలో two ninety rupees.
Okay
Print two sides కూడా మధ్యలో కూడా మైకా ప్రింట్ వస్తుంది. క్వాలిటీ చాలా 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 బాగుంటుందండి.
సార్, మీరు క్రియేషన్ ఇస్తున్నారు సార్ రెగ్యులర్.
డిజైనర్ వెరైటీ, చాలా కొత్త క్రియేషన్ ఇది.
ఓహో,
చెప్తున్నా కదా, మీరు ఖాళీ ఒక్క సెట్ తీసుకుంటే వంద వంద చీరలు తెప్పిస్తారు, అంత గ్యారంటీగా చెప్తున్నానండి. ఇది మీకు five piece matching pouch packing లో సెట్ వస్తుంది. ప్రైస్ అన్ని ఎన్ని ఎన్ని యానిమల్స్ అయితే డిజైన్స్, బర్డ్స్ డిజైన్స్ నడుస్తున్నాయి అవన్నీ ఒక చీరలోనే వచ్చేసాయి అనమాట.
ఒక చీరలోనే.
ఒక చీరలో వచ్చేసాయి చూడండి. ఇలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
లాస్ట్ టైం మీరే టైగర్ కూడా ఇచ్చినా కదా.
లాస్ట్ టైం టైగర్ ఇచ్చాం, టైగర్ అయితే టైగర్ అయిపోయింది.
అవును.
రిచ్ పళ్ళు అండి. డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ డిజైన్.
ఓహోహోహో,
చూసారా క్వాలిటీ చూడండి ఎంత బాగుందో.
ఈ డిజైన్
అంటే ఇది మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ విత్ క్యాటలాగ్ కాంబోలో only three thirty rupees, మూడు వందల ముప్పై రూపాయలు.
three thirty రూపీస్కి. Okay, ఓహో,
next వేరే డబల్ బార్డర్ అండి. కిందన జెకాట్ బార్డర్, మళ్ళీ జెకాట్ బార్డర్ బూటీస్ ఉంటాయి. ఈ డిజైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం హెవీ పొజిషన్ ప్రింట్ వచ్చే కొత్త పీస్ కూడా ఉంటాయి ఇందులో.
ఓకే, జరీ బూటా ఆల్ ఓవర్.
చూసారా మొత్తం మొత్తం ఆల్ ఓవర్ జరీ బూట, ఫ్లవర్ డిజైన్ చాలా కొత్త స్టైల్లో వచ్చిందండి. కొత్త క్రియేషన్, కొత్త ప్యాటర్న్, కొత్త మోడల్, కొత్త డిజైన్ ప్లస్ కలర్స్.
ఓకే,
కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో కూడా. మంచి ఫ్యాన్సీ, ఒక కలర్ కూడా ఆగదండి మీకు, బాగా ఉండట్లేదు. ఇలా వస్తుంది, ఇలా ఎగిరిపోతుంది. ఇందులో ఫోర్ డిజైన్స్ రెడీగా ఉన్నాయి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. ఇలా చూడండి రిచ్ పళ్ళు వస్తుంది.
లుక్ చూడండి, లుక్ అయితే రెండు వేలు మూడు వేలు చీర కనపడుతుంది ఇలాంటి.
ఇది మొత్తం శారీ లుక్ ఈజీగా. మన దగ్గర ఎలాంటి రకాలు ఉంటాయంటే మీకు మార్కెట్లో ఎక్కడ కూడా దొరకవు, అలాంటి వెరైటీస్ ఇస్తానండి మీకు. ఇక్కడ Lagan Shah sarees ware house house design variety fancy rate చూసారండి, చూస్తూ ఉండిపోతారండి. ఇచ్చోండి రిచ్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో టూ సెట్స్ కూడా బార్డర్, మధ్యలో మొత్తం జరీ ప్లస్ దీని మీద వచ్చేది హెవీ టు హెవీ బ్లౌజ్, మంచి బీడ్స్ బ్లౌజ్ వస్తుంది చూడండి ఎంత బాగుందో.
ఇలాంటి.
చూ
హాయ్ ఫ్రెండ్స్, వన్స్ అగైన్ మనం వచ్చిన లగన్షా సారీస్లో. సో ఇవాళ అయితే స్పెషల్ కొత్త కొత్త అయితే శారీస్ చూపిస్తున్నాను. హాయ్ సార్, మీరు ఎక్కడ ఉన్నాయి sir? Hi, hello
hello sir, బాగున్నా సార్.
సార్, మీరు చాలా బిజీ ఉన్నాయి, అందరూ వెయిట్ చేస్తున్నారు సార్.
అంటే ఇప్పుడు
లగన్షా అన్న వీడియో కావాలి కావాలి అండి.
అంటే మా అక్క చెల్లెలు ఎలా అయితే మ్యారేజెస్కి పర్చేస్ చేసుకుంటున్నారో అలాగే నేను కూడా మా రిలేషన్ మ్యారేజెస్లోనే ఉన్నాను అనమాట.
<laughs> అవును, సీజన్ కదా, మ్యారేజ్ సీజన్.
అలా అయిపోయింది. అందుగురించే అందుగురించే వన్ వీక్ కొంచెం నేను కూడా మ్యారేజెస్లో ఉన్నానండి.
ఓకే
ఇంక ఈరోజు మా అక్క చెల్లెల గురించి ఇంకా special items, special models, special varieties, new collections చూపిస్తాను ఈరోజు.
ఓకే,
దాని గురించి మా అక్క చెల్లెలు మొత్తం వీడియో చూడాలి.
చాలా బాగున్నాయండి కాన్సెప్ట్స్, డిజైన్స్, మోడల్స్, ప్యాటర్న్స్. ఒకసారి మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్ కూడా చెప్పేస్తానండి. హైదరాబాద్లో అఫ్జల్గంజ్ బాగా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మధ్యన సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్లో రేమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse building ఉందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే,
ఈ రోజు హెవీ ప్యాటర్న్లోని మొత్తం కట్ వర్క్ మిర్రర్ బార్డర్ అండి.
Cut work
Cut work mirror border చాలా బాగుంటుందండి. మొత్తం మీకు దీనిపైన ఒరిజినల్ మిర్రర్ అండి, ప్లాస్టిక్ మిర్రర్ కాదు. ఇది చూడండి, డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో.
ఫ్రెష్.
ఫ్రెష్ వేడి వేడి పకోడీ ఐటమ్ అండి. కలర్స్ కూడా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులోని. మీకు అన్ని కలర్స్ డిజైన్స్ ఒకసారి చూపిస్తా.
అన్ని సరుకు చేంజ్ అయింది సార్ ఒక వన్ వీక్లో, స్టాకే డిఫరెంట్.
స్టాక్ అక్కడి నుంచి అక్కడ ఉండేది ఇక్కడికి వచ్చేసామండి.
అవును అవును,
ఇంత క్లియర్ అయిపోయింది చూస్తున్నారు స్టాక్. అంటే డైలీ స్టాక్ ఇలా వచ్చేస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది, ఇలా వచ్చేస్తుంది, ఇలా వెళ్ళిపోతుంది అనమాట.
క్యాటలాగ్స్లో కూడా అందరు క్వాంటిటీ క్వాంటిటీ బుక్ చేసిన కదా.
ఫుల్ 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 డైలీ ఇంకా ఎలా వస్తుందంటే పార్ట్స్ వస్తున్నాయి అయిపోతున్నాయి, వస్తున్నాయి అయిపోతున్నాయి. వర్క్లో అయితే కొట్టుకుంటున్నారు జనాలు, అలా ఉందండి బాబు వర్క్ పొజిషన్, వర్క్ శారీస్ అయితే.
వర్క్ సారీస్
ఇందులో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇందులో మీకు డార్క్, pastel, matching, design super టోటల్ వేడి వేడి పొక్కడి డిజైన్స్.
అన్నీ కొత్త కొత్త కలర్ చార్ట్ ఉన్నాయి సార్ ఇవి.
ఈ డిజైన్స్ మీకు మార్కెట్లో ఎక్కడ కనబడవు, గ్యారంటీగా చెప్తున్నా మీకు.
ప్రైస్ ఎంత సార్?
ఇది చెప్పిమంటారా? Only two eighty five rupees, రెండు వందల ఎనభై ఐదు రూపాయల్లోని
Two eighty five. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఈ రేట్స్.
చేయలేదు. టూ ఎయిటీ ఫైవ్ రూపీస్లోనే కేవలం రెండు వందల ఎనభై ఐదు రూపాయలు.
ఇలాంటి క్వాంటిటీ క్వాంటిటీ అందరికీ బుక్ చేసుకోవచ్చు.
ఎంత కావాలి చెప్పండి, అంత క్వాంటిటీ ఇస్తానండి. ఇంకా నెక్స్ట్ మా అక్క చెల్లెలు తెలుసు కదండి, మనం మ్యాస్ మెల్లోని డోలాలో ఇస్తున్నాం. ఈరోజు మీకు ఇది మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన తెచ్చానండి.
ఓహో, ఫస్ట్ టైం వచ్చింది ఇలాంటి డిజైనింగ్.
ఇది ఇలా ఈ బ్లౌజు, ఇది కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్. ఇదంతా దీనిపైన హెవీ ఫ్యాబ్రిక్ పైన మైకా ప్రింట్ వస్తుందండి. ఇందులో మొత్తం కూడా కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
ఓకే,
మంచి dark dark hot hot colours ఉన్నాయి. ఇది చూడండి మొత్తం కలర్ చార్ట్ మంచి ఫ్యాన్సీ క్వాలిటీలో ఇస్తున్నానండి, చాలా బాగుంటుంది.
కానీ మంచి క్వాలిటీలో ఇస్తున్నారు.
Price only two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు.
two fifty రూపీస్కి. ఓహోహో,
నెక్స్ట్ వెరైటీ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని మీకు చాలా బాగుంటుందండి. Quality, design, pattern, model, zari border, zari lines plus కొంగు కూడా సూపర్ సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ కూడా వస్తుందండి. చూడండి ఇలా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న లుక్, డిజైన్, ప్యాటర్న్, మోడల్ ఇలా వస్తుంది. చూసారు కదండి. ఇది కూడా new pattern, new design, flower డిజైన్లోని కాంట్రాస్ట్ మ్యాచింగ్లో border plus fancy colours.
Okay,
చూడండి చాలా బాగుంటుందండి. కాన్సెప్ట్, డిజైన్, వెరైటీ కొత్తది. మీకు ఇది price only to only with catalogue కాంబోలో two ninety rupees, బాక్స్ కాంబోలో two ninety rupees.
two ninety రూపీస్కి బాక్స్ కాంబో ఐటమ్. Okay,
Next చాలా fancy and online hit designer item. ఇది మీకు చాలా మందికి తెలియదండి. ఆన్లైన్లోని నా దగ్గర కంటిన్యూగా స్టాక్ సేల్ అవుతుంది. వీడియోలో చూపించడానికి కూడా స్టాక్ ఉండట్లేదు. ఈరోజు కష్టంగా మా అక్క చెల్లెల గురించి తెచ్చాను. ఆన్లైన్ హిట్ వెరైటీ అండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ పట్టుకున్నారంటే ఇంక వదలరు. ఇది సింగిల్ యూనిఫామ్ కలర్లో వస్తుంది. ఇలా కొంగు మొత్తం మైకా ప్రింట్, టూ సైడ్స్ కూడా మధ్యలో కూడా మైకా ప్రింట్ వస్తుంది. క్వాలిటీ చాలా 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 బాగుంటుందండి.
సార్ మీరు క్రియేషన్ ఇస్తున్నారు సార్ రెగ్యులర్.
డిజైనర్ వెరైటీ, చాలా కొత్త క్రియేషన్ ఇది.
ఓహో,
చెప్తున్నా కదా, మీరు ఖాళీ ఒక్క సెట్ తీసుకోండి వంద వంద చీరలు తెప్పిస్తారు, అంత గ్యారంటీగా చెప్తున్నానండి. ఇది మీకు five piece matching pouch packing లో సెట్ వస్తుంది. Price only five thirty nine rupees.
Five thirty నైన్లో.
Five thirty nine లో ఆన్లైన్ ట్రెండింగ్ హిట్ వెరైటీ అండి. నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఈ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ కి మీకు బ్లౌజ్ పొజిషన్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది అండి, అవుటింగ్ వర్క్ the చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఇది ఫ్యాన్సీ క్రేప్ అండి, చాలా బాగుంటుంది చూడండి. ఇది ఇలా కొంగో, ఇది మొత్తం శారీ డిజైన్, టూ సెట్స్ కూడా జకాట్ బార్డర్, మధ్యలో మీకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ బూటా వచ్చి ఇందులో వచ్చే blouse position print full work blouse చూడండి.
ఓహో, ఇలాంటి
ఇలాంటిది ఫ్యాన్సీ డిజైనర్ బ్లౌజ్ ఇప్పుడు లేటెస్ట్ గా నడుస్తుంది. మీటర్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఖాళీ బ్లౌజే ఉంటుందండి మీకు బయట.
అవును,
ఇది నేను ఇస్తున్నా మీకు price only to only sari six eighty rupees, ఆరు వందల ఎనభై రూపాయలు.
six eighty రూపీస్కి ఆన్లైన్లో కూడా హైగా బుక్ చేసుకోవచ్చు.
ఈజీగా బుక్ చేసుకో. ఇది కూడా మనం ఇందులో జరీ లైన్స్ లో కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా వర్క్ బ్లౌజ్ ఇందులో ఖాళీ చీరలే అమ్మారు కానీ వర్క్ బ్లౌజ్ ఎవరు ఇవ్వలేదు. ఇప్పటికీ కూడా నేను వర్క్ బ్లౌజ్ కంటిన్యూగా తెస్తున్నా, బాక్స్లో కంటిన్యూగా ఇస్తున్నా.
కంటిన్యూ బాక్స్లో ఇస్తున్నారు.
అందులో కూడా ఈరోజు ఇంకా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తానండి. ఇచ్చోండి, ఇది ఇలాగా మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ ప్లస్ మీకు మంచి డస్టీ కలర్ మ్యాచింగ్లో కొత్తగా వచ్చిందండి.
ఓహో, వర్క్ బ్లౌజ్
బ్లౌజ్లో కూడా కొత్త డిజైన్ తెచ్చాం వర్క్లోని. కలర్స్ కూడా చూడండి, అన్ని డస్టీలో ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. మొత్తం మీకు ఇలాగా eight colours the matching set ఉంటుందండి. ఇది మీకు ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ విత్ క్యాటలాగ్ కాంబోలో only three thirty rupees, మూడు వందల ముప్పై రూపాయలు.
three thirty రూపీస్కి. ఓకే
నెక్స్ట్ వెరైటీ చూడండి, థౌజండ్ బుట్టి. ఈ థౌజండ్ ఆఫ్ బూటీస్ ఉంటాయి ఇందులో శారీలోని. ఎలా ఉంటుందో చూపిస్తా. ఇది చూడండి, ఇది మనం కొంగు, ఇది మొత్తం శారీ చూస్తున్నాం కదండి. ఈ శారీలో మధ్యలో చిన్న బూటా ఉంది కదండి, ఇదంతా కూడా ప్రింట్ కాదు, వీవింగ్ జరీ బూటా.
ఓకే,
బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు, ఇదిగోండి మొత్తం వీవింగ్ జరీ బుట్ట.
ఇలాంటి.
ఇది టోటల్గా వీవింగ్ జరీ బుట్ట వస్తుంది.
ఓహోహో,
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. లాస్ట్లో బ్లౌజ్ కూడా వస్తుంది,
వివింగ్ కానీ జరీ వస్తే సార్ రేట్ ఎక్కువ అవుతుంది.
రేట్ ఎక్కువ అవుతుంది. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. Price only four twenty five rupees, four twenty five.
four twenty five రూపీస్కి.
ఇంకా నెక్స్ట్ మ్యారేజ్కి చీకు స్పెషల్ బాగా నడుస్తుందండి. అంటే టస్సర్ కలర్ అంటాం మనం, టస్సర్ కలర్ అయితే బాగా నడుస్తుందండి.
ఓహో
ఇందులోని ఫ్లవర్ డిజైన్లో సూపర్ లుక్లో ఉంటుంది. ఇది చూడండి, ఇలా కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న బార్డర్, జేకాట్ బార్డర్ వచ్చేసి మీకు ఇదంతా సెల్ఫ్ లైన్స్ వచ్చి దాని మీద ప్రింట్ ప్లస్ జరీ బూటా కూడా. ఇలా లాస్ట్లో బ్లౌజ్లో చూసుకోవచ్చు లైన్స్ జరీ బూటా ఎలా వస్తుందో.
సార్ రకాలు రకాలు ఇస్తున్నారు సార్.
అన్ని క్రియేషన్, డైలీ కొత్త క్రియేషన్, స్టాక్ ఇలా వస్తుంది, ఇలా వెళ్ళిపోతుందండి.
ఓహో,
నా దగ్గర ఎంత కానీ జాగా ఫుల్ ఉంది, స్టాక్ ఇలా వస్తుంది. మళ్ళీ ఇదిగోండి, డైలీ రెండు వందలు మూడు వందలు పార్సల్స్ వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. ఎన్నో వేల పార్సల్స్ వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. ఇది ప్రైస్ ఓన్లీ విత్ క్యాట్లాగ్ కాంబోలో four ten rupees, నాలుగు వందల పది రూపాయలు.
four ten rupees. ఇంకా రేట్స్ కూడా తక్కువ చేసి ఇస్తున్నారు సార్.
మనం ఈ ఇది చూడండి, ఒక మాట చెప్తాను. ఇప్పుడు మనది ఇది అంతా కూడా గోడాం.
అవును
గోడాంలోని ఇంత స్టాక్ ఒకసారి అయిపోవడం రావడం అంటే ఎలా ఈజీ కాదు, చాలా కష్టం.
అవును సార్,
అందరి దగ్గర ఇది సహజం కాదు. ఇది ఇక్కడ అవుతుందంటే ఎలా అవుతుందంటే మేము ఇచ్చే రేట్స్, మేము ఇచ్చే క్వాలిటీ, మేము ఇచ్చే వెరైటీకి.
అవును.
అది ఈరోజు మీకు క్యాటలాగ్ కాంబోలో price only two thirty five rupees.
two Thirty ఫైవ్కి box combo item
Box combo item రెండు వందల ముప్పై ఐదు రూపాయల్లోనే. చూడండి, డిజ్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
హైగా ఫోర్ హండ్రెడ్కి రీసేల్ చేసుకోవచ్చు.
మొత్తం మీకు గ్లిటర్ జరీ లైన్స్ ఉంటాయి. చూడండి, ఇలా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న లుక్. మన original price bottom to bottom ఏది ఉంటుందో అది ఇచ్చేస్తాం. ఇదే ఐటమ్ మీరు మార్కెట్లో చూసుకోవచ్చు, అబ్బా తక్కువలో ఉంది, అది మీకు తెలుసు నాకు తెలుసు అంటారు, మనకే తెలుసు కస్టమర్కి తెలియదు కదా అని చెప్పి ఎక్కువ రేటుల్లో ఇచ్చేస్తారు, మా అక్క చెల్లెలు మోసపోతారు.
అవును.
అందుకే మరి బిజినెస్ కూడా లాస్ చేసుకుంటారు. అలా లాస్ చేసుకోకుండా మీ బిజినెస్ని ప్రాఫిట్లో తెచ్చుకోవాలంటే మా న్యూ లగన్ షా శారీస్కి రండి. Price only two thirty five రూపీస్లో తీసుకెళ్ళండి.
Okay.
Next variety with catalogue కాంబోలో అండి, డబల్ బార్డర్ అండి.
ఓహో,
కిందన జెకాట్ బార్డర్, మళ్ళీ జెకాట్ బార్డర్ బూటీస్ ఉంటాయి. ఈ డిజైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, మొత్తం హెవీ పొజిషన్ ప్రింట్ వచ్చే కొత్త ప్యాటర్న్, కొత్త డిజైన్ అండి. ఇచ్చోండి ఇలా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న లుక్ ఇచ్చోండి ఇలా వస్తుంది.
చాలా బ్యూటిఫుల్ సార్ డిజైన్.
కొత్త డిజైన్, చాలా చాలా కొత్త డిజైన్, కొత్త ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చూడండి ఎంత బాగుంది. మొత్తం ఇది కూడా అలాగే ఎయిట్ కలర్స్ ఉంటాయి అనస్ గారు. ఇది మీకు విత్ క్యాట్లాగ్ కాంబోలో price only four twenty five rupees, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయల్లోనే ఛాలెంజింగ్ ప్రైసెస్, అస్సలు దొరకవు.
Sir four twenty ఫైవ్కి? ఓహో, అస్సలు దొరకవు ఈ రేట్ సార్.
Next item pure original crepe georgette Banarasi ఐటెంలో ఈ రోజు మీకు ఇచ్చే blouse design variety fancy rate చూసారంటే చూస్తూ ఉండిపోతారండి. ఇచ్చోండి రిచ్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో టూ సెట్స్ కూడా బార్డర్, మధ్యలో మొత్తం జరీ, ప్లస్ దీని మీద వచ్చేది హెవీ టు హెవీ బ్లౌజ్, మంచి బీడ్స్ బ్లౌజ్ వస్తుంది చూడండి ఎంత బాగుందో చూసారా.
ఇలాంటి ఓహో
బ్లౌజ్ మీకు మంచి ఫ్యాన్సీ పటాల బ్లౌజ్ ఉంది. ప్లస్ ఇందులోని ఒక సెట్ ఇచ్చోండి ఇచ్చోండి మొత్తం ఇందులో six colours, six colours six designs ఒక సెట్ తీసుకుంటే మంచి మంచి హెవీ క్వాలిటీ ఉంటే ప్రైస్ మీకు only to only five ninety nine rupees, only five ninety nine.
పైథానీ స్టైల్ జాకెట్ చాలా డిఫరెంట్ ఉన్నాయి. Designs colour different different sir. Five ninety nine రూపీస్కి. Okay,
Next మనం ఇస్తున్న పట్టులో సాటిన్లోని చాలా హెవీ ఐటమ్, స్టాక్ ఉండట్లేదు, ఇలా వస్తుంది ఇలా ఎగిరిపోతుంది. ఇందులో ఫోర్ డిజైన్స్ రెడీగా ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. ఇలా చూడండి రిచ్ పళ్ళు వస్తుంది, ఇది మొత్తం శారీ లుక్
లుక్ చూడండి, లుక్ అయితే రెండు వేలు మూడు వేలు చీర కనపడుతుంది ఇలాంటి.
ఈజీగా. మన దగ్గర ఎలాంటి రకాలు ఉంటాయంటే మీకు మార్కెట్లో ఎక్కడ కూడా దొరకవు, అలాంటి వెరైటీస్ ఇస్తానండి మీకు ఇక్కడ లగన్ షా శారీస్ వేర్ హౌస్లో. అందుకే లగన్ షా అంటే శారీస్కి బాద్షా. ఇది చూడండి ఇందులో four colours the matching set, price only seven ten rupees.
Seven ten రూపీస్కి సార్
వెయ్యి రూపాయలు మార్కెట్లో తీసుకుంటున్నారు, నేను హోల్సేల్ సెవెన్ టెన్ ఇస్తున్నాను, హోల్సేల్ seven ten
హోల్సేల్లోనే మంచి quality, heavy quality, original quality ఇస్తున్నారు.
ఇస్తున్నాను. నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. గ్యాప్ బోర్డర్ వచ్చి చెక్స్ వచ్చి బూటా వచ్చి పైన డిజైన్ చూడండి ఎంత బాగుంది. డిజైనింగ్ చూసారా, చాలా డిఫరెంట్ అండి. డైలీ డిఫరెంట్ ప్యాటర్న్స్ మోడల్స్ వస్తాయి. ఇది చూడండి, ఇది ఇలా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ చాలా బాగుంటుంది.
ఇలాగా
ఇది కూడా ప్యాటర్న్ డిజైన్ ప్లస్ లాస్ట్లో బ్లౌజ్ కూడా వస్తుంది. కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. న్యూ కలర్ చార్ట్ అండి ఇది. ఈరోజు అన్ని క్యాటలాగ్స్లో different different and new patterns new models ఉన్నాయండి. అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది with catalogue combo box ప్యాకింగ్లో price only to only four ten rupees, నాలుగు వందల పది రూపాయలు.
four ten రూపీస్కి. ఓకే
నెక్స్ట్ వెరైటీ మీకు జేకాట్ బార్డర్, మొత్తం మ్యాస్మెలో బ్రోకెట్ వచ్చి దానిపైన ఈ ఫ్లవర్ డిజైన్ కొత్తగా వచ్చింది. ఈ జేకాట్ బార్డర్ ఇలా టూ సైడ్స్ కూడా ఉంటుంది, వన్ సైడే కాకుండా టూ సైడ్స్ కూడా వస్తుంది. ఒక్కసారి దీనిలో ఉన్న డిజైనింగ్లో లుక్ క్లారిటీ క్వాలిటీ చూడండి. ప్లస్ జరీ బూటీస్ కూడా ఉంటాయి ఇందులో, చూసారా మొత్తం మొత్తం ఆల్ ఓవర్ జరీ బూటా, ఫ్లవర్ డిజైన్ చాలా కొత్త స్టైల్లో వచ్చిందండి.
ఓకే, జరీ బూటా ఆల్ ఓవర్.
కొత్త క్రియేషన్, కొత్త ప్యాటర్న్, కొత్త మోడల్, కొత్త డిజైన్ ప్లస్ కలర్స్.
ఓకే,
కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో కూడా. మంచి ఫ్యాన్సీ, ఒక కలర్ కూడా ఆగదండి మీకు గ్యారంటీగా, అన్ని కలర్స్ సేల్ అయిపోతాయి.
ఇలాంటి చూడండి Colour chart.
సూపర్ కలర్ చార్ట్. ఇది మీకు price only to only four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు.
Four ఫిఫ్టీకి సార్.
నెక్స్ట్ చాలా మంచి ఫ్యాన్సీ ప్రీమియం క్వాలిటీ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇందులో కౌ డిజైన్ కూడా ఉంది, ప్లస్ మీకు ఇందులో పికాక్ కూడా ఉంది, ప్యారెట్ కూడా ఉంది.
ఓకే,
అన్ని ఎన్ని ఎన్ని యానిమల్స్ అయితే డిజైన్స్, బర్డ్స్ డిజైన్స్ నడుస్తున్నాయి అవన్నీ ఒక చీరలోనే వచ్చేసాయి అన్నమాట.
ఒక చీరలోనే.
ఒక చీరలో వచ్చేసాయి చూడండి. ఇలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
లాస్ట్ టైం మీరే టైగర్ కూడా ఇచ్చినా కదా.
లాస్ట్ టైం టైగర్ ఇచ్చాం, టైగర్ అయితే టైగర్ అయిపోయింది.
అవును.
రిచ్ పళ్ళు అండి, డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ డిజైన్ చూసారా, క్వాలిటీ చూడండి ఎంత బాగుందో.
ఓహోహోహో, ఈ డిజైన్స్కి బాగా లైక్ చేస్తున్నారు.
సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ కూడా ఇలా బ్రోకెట్ ప్లస్ బార్డర్ వచ్చేసి, కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి, ఫ్యాన్సీ డిజైన్స్, మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్. చిన్న సెట్ అండి, six colours the matching set. ఇది మీకు price only to only one thousand sixty rupees, ఒక వెయ్యి అరవై రూపాయలు.
One thousand sixty sir. Okay,
ఇంక ఇవే కాకుండా ఇలాంటి క్రియేషన్స్, ఇలాంటి ప్యాటర్న్స్ మరిన్ని రకాలు మీరు చూసి తీసుకోవాలనుకుంటే మాత్రం మా న్యూ Lagan Shah Sarees వేర్ హౌస్కి తొందరగా విజిట్ చేయండి.
full ఉన్నాయి రకాలు సార్.
ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.